యాక్చువల్గా నేను వచ్చేసి బుక్ చేసుకున్నాను. నేను రేపు వచ్చేసి మనకు పినాకిని ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు ఎల్హెచ్బి రన్ అయితే ఉంది. ఫస్ట్ ట్రావెల్ చేసిందంతా వచ్చేసి మనకు యశ్వంత్పూర్ నుంచి ధర్మవరం వరకు మనం వచ్చేసి సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్ అయితే ట్రావెల్ చేసినాము. ఇక జీరో వచ్చేసి మనం వచ్చేసి యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నం వెళ్ళే Kondaveedu ఎక్స్ప్రెస్లో అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. సో యాక్చువల్గా మనం వచ్చే ముందే మన ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఇదే మన డబ్ల్యూపీ సెవెన్ లోకోమోటివ్, ఎస్సీఆర్ సంబంధించిన లోకోమోటివ్, ఇది లదాఖ్లో సంబంధించిన లోకో లదాఖ్ మిగిలిపోయినాయి. సో చూద్దాం ఇప్పుడు టీసీ ఏమంటాడు చూడాలి. ఇక జీరో వచ్చేసి మనం వచ్చేసి యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నం వెళ్ళే Kondaveedu ఎక్స్ప్రెస్లో అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. సో యాక్చువల్గా మనం వచ్చే ముందే మన ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం వందే భారత్ పట్టుకొని ధర్మంలో దిగేసి మళ్ళీ ఆ ట్రైన్ అయితే క్యాచ్ చేయాలి. వచ్చేసి నేను తిరుపతి నుంచి నేను శేషాద్రి ఎక్స్ప్రెస్ పట్టుకొని వచ్చాను. ఆ ట్రైన్ అయితే వన్ అవర్ లేట్గా అయితే వచ్చేసింది. సో దానివల్ల నాకైతే లేట్ అయిపోయింది. లేకపోతే నేనైతే ముందుగా వచ్చేసి యాడ్ చేసి ఉంటాను ఈజీగా. పూలాగా చూసుకుంటే మొత్తం అయితే ఇలాగైతే ఉంది. యశ్వంత్పూర్ వచ్చేసి మనకు సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్ కిందకైతే వస్తుంది. సో అక్కడైతే మనకు రైల్వే స్టేషన్ వర్క్ అయితే జరుగుతుంది ఫుల్గా. సో మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ లోపల అయితే మనకైతే ఇలాగైతే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు టికెట్ కౌంటర్, అలాగే బుకింగ్ హౌస్ మొత్తం అయితే ఇక్కడైతే ఉంటుంది. అలాగే బ్యాక్ మనం సిక్స్లో కానీ చూసుకుని మనైతే క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో నాకు తెలిసి కర్ణాటక సంపర్కం అయితే ఉంది కదా, దానికి వచ్చేసి క్రౌడ్ చాలా ఫుల్గా అయితే ఉన్నారు. ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ వన్లో అయితే రెడీగా అయితే ఉంది. మన ఎంటర్ అయింది వచ్చేసి ప్లాట్ఫామ్ సిక్స్ అది. సో మన ప్లాట్ఫామ్ వన్ వచ్చి మనకు ఇంకా ఫ్రంట్లో అయితే ఉంటుంది, అక్కడైతే వెళ్ళిపోదాము. సో ఇంకా మన ట్రైన్ బయలుదేరడానికి దాదాపు నలభై నిమిషాలు అయితే ఉంది. కొంచెం ముందుగా అయితే ఎక్కేద్దాము. వచ్చేసి యశ్వంత్పూర్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ సిక్స్ పక్క చూసుకుంటే మనకు వచ్చేసి మెట్రో కనెక్టింగ్ కూడా అయితే ఉంటుంది. సో ఇందాక మెట్రో పట్టుకుని అయితే వచ్చాను. కృష్ణరాజపురం నుంచి యశ్వంత్పూర్ వరకు అయితే వచ్చాను. ఇరవై ఆరు నిమిషాలు లేట్గా అయితే వచ్చాను. ఒక్క పది నిమిషాల ముందుగా వచ్చుంటే ట్రైన్ అయితే క్యాచ్ చేసి ఉంటాను. ఏం పర్లేదు, ఇప్పుడైతే ఆ ట్రైన్ పట్టుకొని మనం అయితే క్యాచ్ చేయాలి. నాకు టికెట్ కూడా వచ్చేసి మనకు కరెంట్ రిజర్వేషన్లో దొరికేసింది నాకు. సో ఇక్కడ నుంచి మనకు ధర్మవరం వరకే కదా, మనకు వచ్చేసి కరెంట్ రిజర్వేషన్ దొరికేసింది. ఇరవై మూడు సీట్లు ఉండింది. సో నాకు వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు అయితే పడింది యశ్వంత్పూర్ నుంచి ధర్మవరం వరకు. ఇక్కడైతే దొరికేసింది. కానీ మళ్ళీ అక్కడ వెళ్ళినాక టీసీ నాకు సీట్ ఉండేస్తాడో తీయేస్తాడో తెలియదు, చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత రిక్వెస్ట్ చేస్తా ఏం చేస్తాడో చూద్దాం. వచ్చేసి మన యశ్వంత్పూర్ నుంచి కాచిగూడ వెళ్ళి mini Vande Bharat express train ఇది. సో దీంతో నా కోచ్ పొజిషన్ వచ్చి సి సెవెన్ అయితే వచ్చింది. వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి మనకు యశ్వంత్పూర్ నుంచి కాచిగూడ వరకు మనకు వచ్చేసి ఆరు వందల పన్నెండు కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంది. సో దీంతో జర్నీ టైంగా చూసుకుంటే మనకు వచ్చేసి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు అయితే ఉంటుంది. వచ్చేసి మనకు యశ్వంత్పూర్లో వచ్చేసి మనకు రెండు నలభై ఐదు బయలుదేరి అలాగే మనకు వచ్చేసి పదకొండు గంటలకంతా మనకు వచ్చేసి కాచిగూడగా అయితే రీచ్ అవుతుంది. మనకి ఇంకా డోర్ అయితే ఓపెన్ అయితే చేయలేదు. సో నా కోచ్ వచ్చేసి ఇక్కడ అయితే ఉంది సి సెవెన్, ఇదే నా కోచ్. సో లోపల క్లీనింగ్ అయితే జరుగుతుంది, దానివల్ల మనకైతే క్లోజ్ అయితే చేసినారు. దీనికి ఇంకో నేమ్ కూడా అయితే ఉంటుంది. ఈ ట్రైన్కి వచ్చేసి మనకు ట్రైన్ ఎయిటీన్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఎయిటీన్ మంత్స్లో అయితే రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి మనకు make in India. Bharat express వచ్చేసి మనకు ఎనిమిది కోచ్లతో అయితే నడుస్తుంది. దీంతో వచ్చేసి మనకు ఏడు చైర్ కార్లు అలాగే ఒక్క ఎగ్జిక్యూటివ్ క్లాస్ అయితే ఉంటుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి కాచిగూడ నుంచి యశ్వంత్పూర్కి వచ్చేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే two zero seven zero three. అదే యశ్వంత్పూర్ నుంచి కాచిగూడ వెళ్ళేటప్పుడు ఈ నెంబర్ కానీ చూసుకుంటే two zero seven zero four. మనకి వచ్చేసి డోర్స్ అయితే ఓపెన్ చేసినా మనైతే లోపలికి అయితే వెళ్ళిపోదాము.
యాక్చువల్గా నేను వచ్చేసి బుక్ చేసుకున్నాను. నేను రేపు వచ్చేసి మనకు పినాకిని ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు ఎల్హెచ్బి రన్ అయితే ఉంది ఫస్ట్ రన్. సో దానికోసం అయితే నేనైతే బుక్ చేసుకున్నాను. లేకపోతే బుక్ చేసుకుని నేరుగా ఇంటికి వెళ్ళిపోయి ఉంటాను. ఆ సీట్ వచ్చేసి ఫార్టీ వన్ అయితే వచ్చేసింది. ఇదే నా సీటు. విండో సీట్ అయితే రాలేదు నాకు. సో మన ట్రైన్లో ఇది కోచ్ వ్యూ కానీ చూసుకుంటే మొత్తం అయితే ఎలాగైతే ఉంది. సో మనకు సీట్లు కూడా మనకు వచ్చేసి బ్లూ సీట్ కలర్ కాదు, రెడ్ కలర్ అయితే ఉంది. సో విండో సీట్ అయితే నాకైతే రాలేదు. ఇక్కడైతే ఖాళీగా ఉందో చూద్దాం, అది కూడా ఎవరైనా వస్తారు. సో దీంతో కానీ కోచ్ పొజిషన్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి త్రీ ప్లస్ టూ సిట్టింగ్ అయితే ఉంది. లగేజ్ కన్నిటికి సపరేట్ సపరేట్గా అయితే ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి టచ్ చేసి లైట్ ఎలా అవుతుంది అంతా. కోచ్ ట్యాగ్ చేసింది వచ్చేసి మనకు ఛానల్ అయితే ట్యాగ్ చేసినారు, జూలై రెండు వేల ఇరవై మూడులో అయితే ట్యాగ్ చేసినారు. మీకు అందరికీ తెలిసింది వచ్చేసి మనకు దీన్ని ప్రెస్ చేసి మనం వచ్చేసి లోకల్ అయితే మాట్లాడవచ్చు. ఎవరైనా బయట ఉంటే మళ్ళీ డోర్ తీయమని దానికి ఎమర్జెన్సీ టైంలో ఉపయోగించలేదు అదంతా. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి ట్రైన్ మెయింటెనెన్స్ గురించి ఏమైనా మనకి ఏసీ ఏమైనా రాలేదంటే మాత్రం వీళ్ళు కాల్ చేసి అయితే మనం వచ్చి కంప్లీట్ చేయొచ్చు. సి సి సెవెన్ అయితే వచ్చింది. దీంతో వచ్చేసి మనకు దాదాపు నలభై నాలుగు సీట్లు అయితే ఉంటుంది. అదే సి సిక్స్ లాగా చూసుకుంటే మనకు వచ్చేసి దాదాపు డెబ్బై రెండు సీట్లు అయితే ఉంటుంది. వచ్చేసి మనకు డ్రైవర్ క్యాబిన్ కూడా కలిసి ఉంటుంది, దానివల్ల మనకు వచ్చేసి తక్కువ సీట్లు అయితే ఉంటుంది. సో ఈ పక్క మనకు వచ్చి సి వన్లో మొత్తం అయితే కొంచెం తక్కువ అయితే ఉంటుంది, నలభై నాలుగు సీట్లు అయితే ఉంటుంది. ఈ పక్క నలభై నాలుగు, అలాగే ఆ ఫ్రంట్లో నలభై నాలుగు అయితే ఉంటుంది. ఈ ట్రైన్లో మనం వచ్చేసి దాదాపు నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ ట్రావెల్ చేయబోతున్నాము యశ్వంతపూర్ నుంచి ధర్మవరం వరకు. సో మనకైతే Kondaveedu ఎక్స్ప్రెస్ అయితే మిస్ అయిపోయింది కదా, సో దాన్ని క్యాచ్ చేసేదానికి ఈ ట్రైన్ అయితే పట్టుకొని మళ్ళీ మనం వచ్చేసి ధర్మవరం ఎక్కుతున్నాము. సో మన ట్రైన్ వచ్చేసి ధర్మవరంకి నాలుగు ఇరవై ఐదు గంటలు వెళ్ళిపోతుంది. అదే Kondaveedu ఎక్స్ప్రెస్ కానీ చూసుకుని మనకు వచ్చేసి ఆరు గంటలకు అయితే ఉంది అక్కడ డిపాజిట్ ఏమో. సో ఈజీగా అయితే ఓవర్టేక్ చేస్తుంది. సో దానికనే ఈ ట్రైన్ అయితే పట్టుకున్నాను నేను. నేను కూడా టైం అయితే అయిపోయింది, లోపలికి అయితే ఎక్కేద్దాము, లేకపోతే ఇది కూడా మిస్ అయిపోతుంది. సో దీంతో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారు. మనకు వన్ వన్ లీటర్ అయితే ఇవ్వట్లేదు. మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు న్యూస్ పేపర్ అంతా. సో ఈ రోజు అయితే మాత్రం క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు వన్ మినిట్ ముందుగా వచ్చేసి మనకు డోర్ అయితే క్లోజ్ చేసినారు. వేరే వాళ్ళు వచ్చేసి డోర్ క్లోజ్ అయ్యే టైంకి వస్తే వచ్చినారు, వెనకాల గార్డెన్ అని చెప్తున్నారు కాబట్టి మళ్ళీ అయితే ఓపెన్ చేసినారు. ఎగ్జాక్ట్గా వచ్చేసి మనం వన్ మినిట్ లేట్గా వచ్చేసి మనకు యశ్వంత్ నుంచి టిప్పట్ అయితే పూసినాము. సో ఇంకా మన ట్రైన్ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు ధర్మవరమే. ఇంతగాని చూసుకుంటే మనకు వచ్చేసి సీటింగ్ వచ్చేసి మనకు రెడ్ కలర్ కలర్లో అయితే ఉంది. సరే మనకు తిరుపతి సికింద్రాబాద్ వందే భారత్లో వచ్చేసి మనకైతే బ్లూ కలర్ అయితే ఉంది. సో రెడ్ కలర్ చాలా బాగుంది. కొన్ని ఎగ్జిక్యూటివ్ క్లాస్కి వచ్చేసి మనకు రెడ్ కలర్ వేస్తారు కదా, సో దీనికి వచ్చి ఏసీ చైర్ రెడ్ కలర్ అయితే ఉంది, బాగుంది ఇది కూడా. సో మనం వచ్చేసి యశ్వంత్పూర్ నుంచి అయితే బయలుదేరిపోయినాము. సో రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి వైపీఆర్.
వ్యూగా చూసుకుంటే మొత్తం అయితే ఎలాగైతే ఉంది. సో పైన కానీ చూసుకుంటే మనకు వచ్చేసి లగేజ్ పెట్టుకోవడానికి రెండు రేకులు అయితే ఉంది, ఆ ఒకటి ఈ ఒకటి. సో అలాగే మనకు వచ్చేసి పైనుంచి అయితే మనకైతే ఏసీ అయితే వస్తుంది. అదంతా మనకు ఎల్ఈడి లైట్. సో ఇదంతా మీకు తెలిసింది కదా, మనకు వచ్చేసి టచ్ చేసే లైట్ అవుతుంది ఇదంతా. ఇప్పుడు మనం వచ్చేసి యలహంక జంక్షన్ నుంచి స్కిప్ అయితే కొడుతున్నాము. సో మన పక్కన కానీ చూసుకుంటే మనకు వచ్చేసి యశ్వంత్పూర్ సంత్రగచ్చి స్పెషల్ ట్రైన్ అయితే ఉంది. కూడా మనకు వచ్చేసి క్లీన్గా అయితే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి వాటర్ కూడా అయితే వస్తుంది. అండ్ కింద కూడా మ్యాట్ వేసిన నీట్గా అయితే క్లీనింగ్ అయితే బాగానే నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వచ్చేసి మన చిన్న పిల్లకాయలకి డైపర్ మార్చేది ఇది. సో దాన్ని ఇలా అయితే వస్తుంది. సో అలా కూర్చోబెట్టి అయితే మనం అయితే డైపర్ అయితే మార్చుకోవచ్చు. ఇది వచ్చేసి సో స్పీడ్ అయితే మాత్రం కొట్టి పడేస్తున్నాడు. మనకి ఇంకా స్పీడ్ లిమిట్ వచ్చేసి మనకు వన్ టెన్ అయితే ఉంటుంది. ఆ వన్ టెన్ లాకి వెళ్తున్నాడు. సో ఇప్పుడు ఒక రైల్వే స్టేషన్ స్కిప్ అయితే కొడుతున్నాము. స్టాప్లో కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి యశ్వంత్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు ధర్మవరం, ఆ తర్వాత మన ట్రైన్ వచ్చేసి అనంతపురం అయితే ఉంటుంది. అనంతపురం తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు కర్నూలు సిటీ, కర్నూలు సిటీ తర్వాత మహబూబ్ నగర్, కాచిగూడకి అయితే రీచ్ అవుతుంది. డోర్స్ వచ్చేసి మనకు సంస్థ రన్ అవుతుంది. సో ఇక్కడ పైన చూస్తే చాలు, సో ఆటోమేటిక్ మనకైతే డోర్స్ అయితే ఓపెన్ అయిపోతుంది. ట్రాల్ లైన్ కనబడుతాం కదా, సో ఆ లైన్లో వచ్చేసి మనకు కొన్ని ట్రైన్లు వచ్చేసి మనకు పుట్టపర్తికి వెళ్ళి అటు ధర్మవరంకి అయితే వస్తుంది. కాకపోతే మన ట్రైన్ వచ్చేసి పుట్టపర్తి వెళ్లకుండా మనకు ఈ రూట్లో అయితే వెళ్ళిపోతుంది డైరెక్ట్ ధర్మవరంకే. అది అది సపరేట్ లైన్ అయితే ఉంటుంది, ఇది సపరేట్ లైన్ అయితే ఉంటుంది. సో ఈ రూట్ వచ్చేసి ఓన్లీ వందే భారత్కి రాజధాని ఎక్స్ప్రెస్ మాత్రమే ఈ రూట్ అయితే ఇచ్చినారు. కనపడతాం కదా, ఇదంతా వచ్చేసి మనకు కియా కార్ కంపెనీ కార్స్ మొత్తం వచ్చేసి మనకు ఇక్కడ నుంచే తయారవుతుంది. ట్రావెల్ చేసిందంతా వచ్చేసి మనకు యశ్వంత్పూర్ నుంచి ధర్మవరం వరకు మనం వచ్చేసి సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్ అయితే ట్రావెల్ చేసినాము, బెంగళూరు డివిజను. సో ధర్మవరం నుంచి మనకు గుంతకల్ డివిజన్ అయితే స్టార్ట్ అవుతుంది ఎస్సీఆర్. వచ్చేసి అక్కడ లైన్ కనబడుతుంది కదా, ఆ లైన్ వచ్చేసి మనకు ధర్మవరం జంక్షన్ నుంచి పాకల జంక్షన్ తిరుపతి వెళ్ళే లైన్ అదంతా. ట్రైన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఛార్జింగ్ కార్డు పని చేయలేదు. అలాగే వచ్చేసి మనకు నెక్స్ట్ ఏ స్టాప్ అది అది కూడా చెప్పట్లేదు. అసలు మైక్లో కూడా సరిగ్గా అయితే పని చేయలేదు. మన హిందూపూర్లో అయితే కొంచెం ఆపినారు కదా, చెక్ చేసినారు, అప్పుడైతే కొంచెం పని చేసింది, మళ్ళీ అయితే పని చేయలేదు. Welcome to Dharmavaram junction. So railway station కూడా వచ్చేసి డిఎంఎం. పక్కనే కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ధర్మవరం జంక్షన్ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అయితే ఉంది.
సో ఫైనల్గా వచ్చేసి మనమైతే ధర్మవరం జంక్షన్ అయితే దిగిపోతున్నాము. ఆల్రెడీ మన ట్రైన్కి సిగ్నల్ కూడా అయితే వచ్చేసింది. వచ్చేసి మనకు బోర్డింగ్ వచ్చేసి మనం యశ్వంత్లో ఎక్కాలి, కాకపోతే మనం ధర్మవరంలో ఎక్కుతున్నాము. సో చూద్దాము ఏమంటాడేమో. సో ఇప్పుడే కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ వన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి బెంగళూరు భువనేశ్వర్ ప్రశాంత్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. సో మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ త్రీకి అయితే వస్తుంది, అక్కడికైతే వెళ్ళిపోదాము. ఇదే మన డబ్ల్యూఏపీ సెవెన్ లోకోమోటివ్, ఎస్సీఆర్ సంబంధించిన లోకోమోటివ్, ఇది దొరాబులకు సంబంధించిన లోకో. సో మనకైతే బోర్డు అయితే లేదు. జనరల్ క్యారవాన్ వచ్చేసి మనకు కొత్తది అనుకుంటా, బోర్డు అయితే ఇంకా వేయలేదు, పైన అయితే వేసినారు. సో జనరల్లో కూడా ఒక రేంజ్లో అయితే ఉన్నారు. సో మన ట్రైన్ వచ్చేసి యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నంకి అయితే ఉంది. మళ్ళీ మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్ కూడా రేక్షాకి అయితే ఉంది స్పెషల్ ఎక్స్ప్రెస్. కానీ ఇప్పుడైతే తిరిగేది లేదు. మన ట్రైన్లో కానీ చూసుకుంటే హెచ్ఏ వన్ అయితే హెచ్ వన్ భోగి అయితే ఒకటైతే ఉంటుంది, హెచ్ఏ వన్ కాదు. అండ్ అలాగే సెకండ్ ఏసీ వచ్చేసి మొత్తం రెండు కోచ్లు అయితే ఉంటుంది. థర్డ్ ఏసీ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకు ఏడు కోచ్లు అయితే ఉంటుంది, బీ వన్ నుంచి బీ సెవెన్ దాకా. కోచ్ వచ్చేసి బీ సెవెనే, సిక్స్టీన్ అయితే వచ్చింది అప్పర్ బెత్తు. ఏమైందో చూడాలి, టీసీ క్యాన్సిల్ చేసినాడా లేదంటే ఏమో తెలియదు. చూస్తూనే ఉన్నాను. మనకు వచ్చేసి కరెంట్ రిజర్వేషన్లోని టికెట్లు వచ్చేసి మనకు దాదాపు పంతొమ్మిది ఇరవై దాకా మిగిలిపోయినాయి. సో చూద్దాం ఇప్పుడు టీసీ ఏమంటాడు చూడాలి. దానికి నేమ్ ఎలా వచ్చిందంటే మనకు వచ్చేసి గుంటూరు దగ్గరలో మనకు వచ్చేసి కొండవీటి కోట అయితే ఉంటుంది. సో ఆ కోట నేమే మనకు వచ్చేసి ఈ ట్రైన్కి అయితే తీసుకొచ్చినారు. అలాగే మన టికెట్ వచ్చేసి క్యాన్సిల్ చేసినారు, కాకపోతే మనకు వచ్చేసి క్యాన్సిల్ అయితే చేయలేదు. సో ఎందుకంటే మనకు కరెంట్ రిజర్వేషన్ చాలా టికెట్లు అయితే ఉన్నాయి మిగిలిపోయినాయి దీంతో. సో దానివల్ల మన టికెట్ అయితే క్యాన్సిల్ అయితే చేయలేదు. సపరేట్గా ఆప్షన్ అయితే వేసి పెట్టినారు, కానీ మళ్ళీ నేను వచ్చి చెప్పే కొద్దికి నా సీట్ నీ ట్రైన్ ట్రైన్ మిస్ అయిపోతున్నా అని చెప్పే కొద్దికి సో మళ్ళీ నా సీట్ అయితే నాకైతే ఇచ్చేసినారు. మనకు వచ్చేసి మూడు రైల్వే స్టేషన్ వరకు అయితే చూస్తారు. సో ఆ తర్వాత మన టికెట్ అయితే క్యాన్సిల్ చేస్తారు. సో దీంతో అయితే కరెంట్ రిజర్వేషన్ చాలా టికెట్లు ఉన్నాయి కాబట్టి క్యాన్సిల్ అయితే ఏమైతే చేయలేదు. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి యశ్వంతపూర్ నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు one seven two one two. అదే మచిలీపట్నం నుంచి యశ్వంతపూర్ వచ్చేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ చూసుకుంటే one seven two double one. అలాగే ఈ ట్రైన్కి వచ్చేసి మనకు మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్ కూడా రేక్ష అయితే ఉంది, కాకపోతే ఇప్పుడైతే నడవట్లేదు. మన ట్రైన్ వచ్చేసి దాదాపు పదమూడు నిమిషాల ముందుగా వచ్చేసి మనకు ధర్మవరం జంక్షన్కి అయితే వచ్చేసింది. సో బయలుదేరేటప్పుడుగా చూసుకుంటే మనకు వచ్చేసి ఆరు నిమిషాలు లేట్గా అయితే బయలుదేరింది. సో మన ట్రైన్ వచ్చేసి ధర్మవరం జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు ట్రైన్కి వచ్చేసి ధర్మవరం జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు అనంతపురం అయితే ఉంటుంది. Bye bye Dharmavaram junction. So Dharmavaram కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ధర్మవరం నుంచి మనకు మచిలీపట్నం వెళ్ళే ట్రైన్ ఉంది కదా, సో ఆ ట్రైన్ వచ్చేసి మళ్ళీ మనకు వచ్చేసి ధర్మవరం నుంచి స్టార్ట్ అవుతుంది. ధర్మవరం నుంచి నర్సాపురం వెళ్ళే ట్రైన్ కూడా మనకు వచ్చేసి నర్సాపురం దాకా అయితే వస్తుంది. ఇంతకు ముందుగా చూసుకుంటే అది వచ్చేసి మనకు అనంతపురం నుంచి స్టార్ట్ అవుతా ఉండింది. అండ్ ఇది వచ్చేసి మనకు కదిరి నుంచి స్టార్ట్ అవుతా ఉండింది. సో మళ్ళీ మనకు వచ్చేసి ధర్మవరం నుంచి ఆ రెండు ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ధర్మవరం నుంచి పాకల జంక్షన్ వెళ్ళేటప్పుడు మనకు వచ్చేసి డీజిల్ ఒక తగిలిస్తారు. సో ఈ రూట్లో కూడా మనకు వచ్చేసి డీజిల్ ఒక అయితే ఒకప్పుడు రన్ అవుతూ ఉండింది. సో చాలా బాగుండింది అప్పట్లో. ట్రైన్ తయారు చేసింది వచ్చేసి మనకు కపూర్తలలో తయారు చేసినారు. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు అయితే తయారు చేసినారు, కొత్త కోచే. వచ్చేసి వాష్రూమ్లో అయితే ఉన్నాము. క్లీనింగ్ కూడా బాగా నీట్గా అయితే చేసి ఉన్నారు. సో మనకైతే వాటర్ కూడా అయితే వస్తుంది, కాకపోతే ఇదైతే ఊడిపోయినట్టు ఉంది. బాగా నీట్గా అయితే క్లీనింగ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. థర్డ్ ఏసీ కదా కొంచెం బాగానే అయితే ఉంటుంది.
So welcome to Anantapuram. So మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి అయితే మనకైతే అనంతపురంకి అయితే వచ్చింది. సో ఇక్కడ కూడా మన ట్రైన్కి అయితే క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. సో మన ట్రైన్ వచ్చేసి అనంతపురంకి ప్లాట్ఫామ్ వన్కి అయితే వచ్చింది. సో ఇక్కడ కూడా మన ట్రైన్కి అయితే బోర్డింగ్ అయితే చాలా ఫుల్గా అయితే జరుగుతుంది. ట్రైన్ వచ్చేసి అనంతపురంకి అయితే వచ్చేసింది. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే రెండు నిమిషాలు అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి అయితే వచ్చేసింది. చూసుకుంటే మనకు వచ్చేసి ఆ జొమాటోలో ఫుడ్ ఆప్షన్ వచ్చేసి మనకు అనంతపురం మాత్రం అయితే చూపిస్తుంది. సో దోన్లో అయితే చూపించలేదు, అనంతపురం ఒకటే చూపించింది నాకైతే. మన ట్రైన్ వచ్చేసి అనంతపురం నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఈ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు గుత్తి జంక్షన్. మనకు వచ్చేసి అనంతపురంలో చూసుకుని మనకు వచ్చేసి ఇక్కడ నాలుగు ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. ఎప్పుడు స్టార్ట్ చేశారంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు డిసెంబర్ ఒకటి రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేసినారు. సో ఈ ట్రైన్ ఓల్డ్గా చూసుకుంటే దాదాపు పదహారు సంవత్సరాల ఓల్డ్ అయితే ఉంది. ట్రైన్ వచ్చేసి మనకు మొత్తం ట్రావెల్ చేసే కిలోమీటర్స్ కానీ చూసుకుంటే దాదాపు ఏడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేస్తుంది యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నం వరకు. ట్రైన్ ఆపరేట్ చేసేది వచ్చేసి మనకు సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు అయితే ఆపరేట్ అయితే చేస్తున్నారు.
సో మన ట్రైన్ వచ్చేసి గుత్తి జంక్షన్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్గా చూసుకుంటే రెండు నిమిషాలు అయితే ఉంటుంది. సో ఆల్మోస్ట్ మన ట్రైన్ వచ్చేసి రెండు నిమిషాలు ముందుగా అయితే వచ్చేసింది గుత్తి జంక్షన్కి. సో ఇక్కడ కూడా మన ట్రైన్కి అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ కానీ చూసుకుంటే. వచ్చేసి గుత్తి జంక్షన్లో కానీ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకు రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ టూకి అయితే వచ్చేసింది. సో గుత్తి జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు చెన్నై ముంబై మెయిన్ లైన్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి మనకు ధర్మవరం జంక్షన్ వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు డోన్ జంక్షన్ వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. వెళ్ళే రూట్ కానీ చూసుకుంటే ఇది వచ్చేసి మనకు యశ్వంత్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు యలహంక జంక్షన్, ఆ తర్వాత వచ్చేసి మనకు Hindupuram, Penugonda junction, Dharmavaram junction, Anantapuramu, Gooty junction. Gooty నుంచి చూసుకుంటే మనకు వచ్చేసి డోన్ జంక్షన్, అలాగే మన జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు నంద్యాల జంక్షన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మార్కాపురం రోడ్డు, నరసరావుపేట, గుంటూరు, అలాగే వచ్చేసి మనకు విజయవాడ, ఆ గుడివాడ జంక్షన్, మచిలీపట్నం అయితే రీచ్ అవుతుంది ట్రైన్ కానీ చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి వీక్లీ త్రీ డేస్ మాత్రమే అయితే ఉంటుంది యశ్వంత్పూర్ నుంచి అలాగే మచిలీపట్నం నుంచి కానీ చూసుకుంటే. సో ఈ మనకు జర్నీ విషయం చెప్పాలంటే దాదాపు పదిహేడు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నం వరకు. సో మన ట్రైన్ వచ్చేసి గుత్తి జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి జీవై. సో ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు డోన్ జంక్షన్.
So welcome to Dhone junction. So railway station code వచ్చేసి డిహెచ్ఎన్ఈ. సో డోన్ జంక్షన్లో మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకు టూ మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా మన ట్రైన్ అయితే కొంచెం లైట్గా అయితే ఉన్న క్రౌడ్ కానీ చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి దాదాపు తొమ్మిది నిమిషాల ముందుగా వచ్చేసి మనకు డోన్ జంక్షన్కి రీచ్ అయింది. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే దాదాపు పదకొండు నిమిషాలు ఎక్కడైతే ఉంటుంది. వచ్చేసి మనం ఏ రూట్లో ట్రావెల్ చేస్తున్నాం అదే రూట్లో మనం మార్నింగ్ పూట ట్రావెల్ చేసి చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది లొకేషన్ మొత్తం. సో ఇప్పుడు వచ్చేసి మనం డోన్ నుంచి బయలుదేరినాము. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు నంద్యాల జంక్షన్ అయితే ఉంటుంది. గిద్దలూరు మార్కాపురం రోడ్ రూట్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. సో మొత్తం మన ట్రైన్ వచ్చేసి నల్లమల ఫారెస్ట్ స్టాప్లోకి ఎంటర్ అవుతుంది. చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది రూట్ కూడా. ఒక రోజు అయితే ట్రై చేస్తాము. మనం వచ్చేసి డోన్ జంక్షన్ నుంచి మనకు గుంటూరు వరకు ఒక ట్రైన్ అయితే ఉంటుంది. ఆ ట్రైన్ అయితే ఖచ్చితంగా ట్రై చేద్దాం. మార్నింగ్ పూట రన్ అవుతుంది, ఇది చాలా బాగుంటుంది. ఈ రూట్ ఈ జర్నీలో మనకు వచ్చేసి ఈ యొక్క రూట్ వచ్చేసి మనకు ఫారెస్ట్ లోపల ఎంటర్ అవుతుంది. లొకేషన్ కూడా చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మనం వచ్చేసి డోన్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయినాం. ఇలా బయలుదేరుతున్నాము, అప్పుడే ఎవడైతే చైన్ అయితే లాగేసాడు. పక్కన సింగిల్ లైన్ వచ్చేసి మనకు టూవర్స్ కాచిగూడ వెళ్ళాలని ఇదంతా కర్నూలు సిటీ మనకు మహబూబ్ నగర్ అంతా మనకు ఈ రూట్లో అయితే వస్తుంది.
సో ఫైనల్గా అయితే మన ట్రైన్ వచ్చేసి రెండు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు విజయవాడ జంక్షన్కి అయితే చేరుకునింది. సో రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బీజెడ్ఏ. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్గా చూసుకుంటే పది నిమిషాలు అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ ఫోర్కి అయితే తీసుకొచ్చినారు. సో మ్యాక్సిమం క్రౌడ్ వచ్చేసి మనకు నైంటీ పర్సెంట్ మనకు మొత్తం ఇక్కడైతే ఖాళీ అయిపోతుంది. సో మనం కూడా అయితే విజయవాడ జంక్షన్లో అయితే దిగిపోతున్నాము. మ్యాక్సిమం వచ్చేసి మనకు మొత్తం వచ్చేసి మనకు విజయవాడలో మొత్తం అయితే ట్రైన్ అయితే ఖాళీ అయిపోతుంది. సో మనం కూడా విజయవాడ జంక్షన్లో అయితే దిగిపోతున్నాము. ఫైనల్ అయితే మనమైతే విజయవాడ జంక్షన్ అయితే దిగిపోతున్నాము. సో వీడియో నచ్చినప్పుడు లైక్ చేయాలి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.